హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిలకడ దుంపల గులాబ్ జామ్ చేసి చూపించబోతున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇన్స్టెంట్ గులాబ్ జామ్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఈ చిలకడ దుంపలతో చేయడం వల్ల టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. పోషక విలువలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా చిలకడ దుంపనైతే ఒక 2-3 టైమ్స్ కడిగి తీసుకోవాలి. కొన్ని చిలకడ దుంపలు తీయగా ఉంటాయి, కొన్ని చిలకడ దుంపలు చప్పగా ఉంటాయి అన్నమాట. మనం చూసుకొని తీసుకోవాలి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకొని వాటర్ అయితే వేసుకొని స్టాండ్ పెట్టుకొని అందులో మరొక గిన్నె ఉంచుకొని చిలకడ దుంపలను అయితే వేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్లో ఉడకబెట్టడం వల్ల పోషకాలు అనేవి పోతాయని నేనైతే ఇలా చేస్తున్నాను అన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఒక చాక్ పెట్టి చూస్తే తెలిసిపోతుంది అన్నమాట ఉడికిందో లేనిది. ఓన్లీ 75% మాత్రమే ఉడికించుకోవాలి, పూర్తిగా ఉడికించుకోకూడదు. ఇలా ఉడికించుకున్న ఈ దుంపలనైతే మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇందులో పీచు లాంటిది ఉంటుంది కాబట్టి నార్లాగా అదంతా తీయడం కోసం నేనైతే కట్టర్తో గీస్తున్నాను అన్నమాట. చూస్తున్నారు కదా, నార్లాగా వచ్చింది, అదంతా మనం తీసుకోవాలి. అప్పుడే మనకి మెత్తగా ఉంటుందన్నమాట ఈ చిలకడ దుంపలు అనేవి. మొత్తం స్మాష్ చేసుకున్నాక దీనిలోకి ఒక కప్పు మైదా, అలాగే కొద్దిగా తిని సోడా, అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకొని చపాతీ పిండి కన్నా కొద్దిగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మనం గులాబ్ జాములు చేస్తున్నాం కాబట్టి మొత్తం అంతా కలిసేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇంత మెత్తగా ఉండాలి, ఉంటేనే గులాబ్ జాములు అనేవి మనకి బాగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ బాల్స్ లాగా చేసుకోవాలి మొత్తం. ఎంతో టేస్టీగా ఉండే చిలకడ దుంపల వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయని నిపుణులు చెప్తున్నారు. ఇందులో ఉండే విటమిన్ ఏ వల్ల రోగనిరోధక శక్తి బలోపేతం అవుతుంది, ఇంకా కంటి చూపు కూడా మెరుగుపడుతుందన్నమాట. విటమిన్ సి అధికంగా ఉండే చిలకడ దుంపలు రోగనిరోధక శక్తిని అందించడమే కాకుండా ఎముకలు, దంతాలు ఆరోగ్యాన్ని పెంచుతాయి. చూసారా, చిలకడ దుంపలు తినడం వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మన ఛానల్లో అయితే ఏ రెసిపీ చేసినా దాని గురించి ఆరోగ్య ప్రయోజనాలు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. నూనె బాగా హీట్ అయిన తర్వాత మనం ఈ గులాబ్ జామున్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల ఉడకదు. అందువల్ల మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి గులాబ్ జాములు అనేవి. ఇవి డార్క్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోని రెండు పక్కల తిప్పుకుంటూ చూస్తున్నారు కదా, కలర్ అనేది కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుందన్నమాట. వేగడానికైతే టైం పడుతుంది ఇవి, ఎందుకంటే లోపల ఉడకాలి కదా, అందువల్ల. చూసారా, డార్క్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. గులాబ్ జాములు అయితే వేగిపోయాయి. ఇవైతే ప్లేట్లో తీసుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా దీని పాకం కోసం ఒక కప్పు దాకా పంచదారను అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను ఎక్కువగా ప్రిపేర్ చేయలేదు, కొద్దిగా చేశాను కాబట్టి ఒక కప్పు సరిపోతుంది. అందులో ఒక హాఫ్ కప్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకొని పాకం వచ్చేంత వరకు చూసుకోవాలి. తీగ పాకం వస్తే చాలు, ఇంకా రెడీ అయిపోయినట్టే ఈ పంచదార పాకం అనేది. ఇలా పాకం వచ్చాక ఇందులోకి ఒక స్పూన్ అయితే ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బాల్స్ అన్నీ ఇందులో పాకంలో వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచితే చాలన్నమాట. ఈ గులాబ్ జాములు అనేవి రెడీ అయిపోతాయి. పాకం అంతా ఇందులోకి బాగా వెళ్తుందన్నమాట. చూస్తున్నారా, మొత్తం పాకం అంతా పీల్చుకుంటుంది. ఫైనల్లీ గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయాయి. చూస్తున్నారు కదా, గులాబ్ జామ్ టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంట్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. దీనిలో కూడా చాలా పోషక విలువలు కూడా ఉంటాయి కదా చిలకడ దుంపలోని, ముందు నేను చెప్పినట్టు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.